దారంటే దేన్ని కుదురుగా ఉండొచ్చువారా? దారంటే దేన్ని కుదురుగా ఉండొచ్చువా? ఇప్పుడు ఆ కోడి పుంజు నిన్ను ఏం చేసింది? దా ఎదురా తల్లిగా రా, బ్యాగ్ కట్టుకుంటుందా? వదిలే దా, ఎదురా నీ బ్యాగ్ ఏది? కాళ్ళు కడుక్కోండి ముందు. బూట్లు యాస్మనే బూట్లు ఇక్కడ తీసేసేసి కాళ్ళు కడుక్కుని అప్పుడు లోనకి వెళ్ళండి, అర్థమైందా? కాళ్ళు కడు ముందు బూట్లు తీసేయాలి. ఏ రాకరా లోనకి రాకు, బూట్లు తీసే అక్కడ. ఆ? వద్దు వద్దు, బూట్లు తీయ అక్కడ, బూట్లు తీసి.
బట్టలు తెగిపోతాయా అదికే?
ఉన్న కాడికి పెట్టి అన్నం మెత్తబడిపోతుంది ఏంటంట.
నానమ్మ.
బయటికి తెచ్చి. అట్టేనా?
కాదు, నిన్న నాకు 15 అవుతే మొక్కు తీసుకుని 70 ఇచ్చా. 15 అవుతే
ఉమ్.
చెల్లిస్తానండి.
సరిపోయిందా?
రమణ గారు, అది ఎక్కడ చాలా పక్కన చేను ఎక్కడది?
ఏ గంగమయ్య రా, కోసుకుంటున్నా నాకు అంపడ బీరకాయలు కూర వండుకొచ్చి చేతికాయలు అంటావా?
చేను
హాయ్ అండి, ఈరోజు మేము దొయ్యాతకి కొయ్యలగూడెం పక్కన కిచ్చప్పగూడెం అని ఒక ఊరు ఉంది. ఆ ఊరు వచ్చాము మేము దొయ్యాతకి. అదిగోండి మేము వచ్చిన చేయలేదు అది అయ్యా. అదే ఇప్పుడు మేము దొయ్యాత వేయాలి. అయితే మేము బండి వేసుకుని రాజారం నుంచి ఇక్కడికి వచ్చేప్పటికి టైం వచ్చేసి 7 అయ్యింది. అదిగోండి పొద్దు కూడా అంత లెక్క ఎక్కింది అనమాట. 7 అయిపోయింది. మేము మాకు జర్నీ చాలా టైం పట్టేసింది. ఈ పొంతంట బళ్ళు వేసుకొచ్చాము. బళ్ళు వేసుకుని పొంతంట వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేప్పటికి మాకు ఇక్కడ అంపడ బీరకాయలు కాపండి. మరి అవి కూర వండుకుంటారో లేకపోతే మరి అవి చేదుకాయలు కానీ. ఇదిగో చూడండి అంపడ బీరకాయలు. గంగమయ్య కూర వండుకుంటారు ఈ కాయలు ఇయ్యే?
చూసుకోసారి వండుకుంటారు అనుకుంటే కోసుకుంది కానీ
వండుకుంటారా? మేము చిన్నప్పుడు తినేవాళ్ళం, నువ్వు ఇప్పుడు తినరా?
తినేవాళ్ళే కాదు. ఇప్పుడు పని చేస్తాయి అంటావా, ముదిరిపోని అంటావయ్యే?
ఏం మరి అవి తెలియదు.
అంటే కొన్ని కాయలు చేదుగా ఉంటాయి.
బాగానే ఉంటాయి.
ఓయ్ ఇప్పుడు టైం వచ్చేసి 12 నిమిషాలు అయిందండి. 12:12 నిమిషాలకి మాకు దొయ్య అయితే అయిపోయింది. దొయ్య అయిపోయిన తర్వాత మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళేటప్పుడు కొయ్యలు కూడా నాగి కొయ్యలు కూడా నా పిల్లలకి పెన్సిల్ అయిపోయి పెన్సిల్ తీసుకుని తర్వాత సత్యవతి ఏమందంటే, ఎలాగ మీరు కొయ్యలు కూడా మీద నుండి వెళ్తున్నారు కదా, వస్తా వస్తా నాకు బిర్యానీ అదే పలావ్ తేమని చెప్పింది. వెళ్తా వెళ్తా పెన్సిల్ తీసుకుని సత్యవతికి పలావ్ అయితే పట్టుకెళ్తాను. మీరు కూడా ఎప్పుడన్నా ఊరు వెళ్ళేటప్పుడు ఇంటికాడ పిల్లలది ఏమన్నా లేదా భార్యతో ఏమన్నా మీరు కూడా అప్పుడప్పుడు వాళ్ళకి నచ్చింది మీరు పట్టుకెళ్తుంటారు కదా, సేమ్ ఇది కూడా అంతే. ఓయ్ సత్యవతి, ఓయ్ ఏమే, ఓయ్ సత్యవతి, లోన్ నాకు డబ్బులు కూడా ఇస్తాను, లోన్ అంటే నాకు.
నీళ్ళు కాకపోయినా స్నానం చేసి మంచినీళ్ళనా?
వద్దు, నేను తాను చేసేస్తాను ఇప్పుడు.
చేసి.